ప్రాజెక్టుల పనులు ప్రారంభించే ముందు అన్ని అంశాలను పూర్తిగా చూసుకోవాల్సిన బాధ్యత నిర్మాణ సంస్థలపై లేదా అని కాళేశ్వరం విచారణ కమిషన్ చైర్పర్సన్ జస్టిస్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. కేవలం డబ్బులు, పనుల గురించి మాత్రమే చూసుకుంటే ఎలా అని నిలదీశారు. టెండర్ అసమగ్రంగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని అడిగి ముందే జాగ్రత్తలు తీసుకుని ఉంటే నష్టం జరిగేది కాదన్నారు. అన్నారం బ్యారేజీని నిర్మించిన ఆఫ్కాన్స్ సంస్థ ప్రతినిధులు నాగ మల్లికార్జునరావు, శేఖర్ దాసులు విచారణకు హాజరయ్యారు. గతంలో వారు దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా జస్టిస్ ఘోష్ క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. వందేళ్లు ఉండాల్సిన ఆనకట్టలో ఏడాదికే సమస్యలు ఎందుకు వచ్చాయని జస్టిస్ ఘోష్ ప్రశ్నించారు. ఈపీసీ ఒప్పందం అయి ఉంటే సర్వే సహా అన్ని అంశాలను చూసుకునేవారమని ఆఫ్కాన్స్ ప్రతినిధులు చెప్పారు. ప్రకాశం బ్యారేజ్, ధవళేశ్వరం బ్యారేజ్ తరహా ప్రొటెక్షన్ వర్క్స్ గురించి నీటిపారుదల శాఖతో చర్చించినట్టు తెలిపారు. సీసీ బ్లాకులు దెబ్బతిన్న తర్వాత కన్సల్టెన్సీతో అధ్యయనం చేయించామని, ఆ సిఫారసులపై నీటిపారుదల శాఖ ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. అన్నారం ఆనకట్టకు ఎలాంటి పగుళ్లు లేవని, ఒకసారి సీపేజీ సమస్య వస్తే వెంటనే గ్రౌండింగ్ చేసి అరికట్టినట్లు ఆప్కాన్స్ ప్రతినిధులు కమిషన్కు తెలిపారు.